నమస్తే masters. Good evening all masters. అంతరంగ దైవ ప్రార్థన. ప్రియాతి ప్రియమైన నా ప్రాణానికి ఆధారమైన ఓ నా దైవమా, నాకు అందించబడినటువంటి నా ఈ అద్భుత జీవితం మొత్తం నీ దివ్య ప్రేమతో, కరుణతో ఆశీర్వదించబడుగాక. నా జీవితం మొత్తాన్ని నీ దివ్య కదలికలతో, నీ దివ్య స్పృహతో నింపివేయు. ఏకకాలంలో సర్వత్రా అన్ని తలాలలో అన్ని స్థితులలో శాశ్వతంగా అనంతంగా కొనసాగుతున్న నా జీవితాన్ని ఏకతాళంలో నిలిపి ఉంచు తండ్రి. నేను చేరుకోవాలి అని తపిస్తున్నటువంటి గమ్యం ఏదైతే ఉందో అది నా శరీరం యొక్క గమ్యం కాదు. నా స్వయం యొక్క ఆ ఆత్మ యొక్క నా కాంతి స్వరూపం యొక్క గమ్యం. ఆ గమ్యాన్ని నాకు అందించు నా సుస్వరూపమా. So be it. తదాస్తు, తదాస్తు, తదాస్తు. జన్మ పరంపర chapter, page number 93 masters. Master, మానవులు మళ్ళీ ఈ భూతాలానికి ఎందుకు తిరిగి వస్తున్నారో తెలుసుకోవాలని ఉంది. రామ్తా, ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారో అన్ని కారణాలు ఉన్నాయి మాస్టర్. ఎన్నిసార్లు ఇక్కడ జన్మించి బాగా సుపరిచితమై ఉన్న చోటు కాబట్టి అత్యధికులు ఇక్కడికే మళ్ళీ తిరిగి వస్తూ ఉంటారు. వాళ్ళ స్వస్థలం ఇదే, వాళ్ళ పుట్టిల్లు ఇదే, వాళ్ళ జన్మమూలం ఇదే. తమ దుష్కర్మల ఫలితంగా బాధపడుతున్న వాళ్లను, తమ ద్వేషాలకు ప్రేమానురాగాలకు పాత్రులైన వాళ్లను ఈ తలం నుంచి నిష్క్రమిస్తున్నప్పుడు వాళ్ళు వదిలిపెట్టాల్సే ఉంటుంది.
వాళ్ళందరితో ఉన్న మహాబలీయమైన అనుబంధాలు బంధాలుగా మారి మరణించిన వాళ్లను మళ్ళీ మళ్ళీ ఈ తలానికే లాక్కొస్తూ ఉంటాయి. ఇతర తలాలలో జన్మలు తీసుకున్న సాహసికులు కూడా ఉన్నారు. ఆ తలాలలో తాము సంపాదించుకున్న అవగాహనలను, అనుభవ జ్ఞానాన్ని
ఇవన్నీ సినిమా యాక్టర్ల బిల్డింగ్లు ఉంటాయి.
వాళ్ళు ఈ భూతలానికి
ఇక్కడ ఉండేదట మా కోడలు ఒకప్పుడు.
తీసుకొస్తూ ఉంటారు.
ఇక్కడ అంటే ఈ ఊరికి చివర దాని ఉద్యోగం ఎప్పుడు పెళ్లి కాకముందు 6 నెలలు ఉందంట.
వాళ్ళు ఈ తలంలోని అనుభవాలతోనే, పరిస్థితులతోనే ధీరోచితంగా పోరాడి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఇక్కడికి తిరిగి రారు. ఇతర తలాలకే వాళ్ళు తరలి వెళ్తారు. మాస్టర్, మనిషి మరణించిన తరువాత తన స్వభావ స్థితికి అనుగుణ్యంగా ఉన్న మరో చోటికి, మీరు అంటున్న మరో స్వర్గానికి వెళ్తాడని, మళ్ళీ ఇక్కడికి తిరిగి రావాలా వద్దా అనే విషయం మీద ఓ నిర్ణయాన్ని అక్కడే తీసుకుంటాడని మీరు అంటున్నారు కదా? రామ్తా, అవును, సరిగ్గా అలాగే జరుగుతుంది. మాస్టర్, ఆ నిర్ణయం ఎలా జరుగుతుంది? దాన్ని నిర్ణయించేది ఎవరు? ప్రతి వ్యక్తి తన నిర్ణయాన్ని తానే స్వయంగా తీసుకోవలసి ఉంటుందా? రామ్తా, ఓ ఎత్తైన సింహాసనం మీద కూర్చుని మిమ్మల్ని శాసించే ఏ నిర్ణేత అక్కడ ఉండడు మాస్టర్. అంతకుముందు ఎంత ఘోరంగా మీరు జీవితాన్ని సాగించి ఉన్నా అక్కడ పుట్టు, ఇక్కడ జన్మించు అని మిమ్మల్ని ఎవ్వరూ అక్కడ శాసించరు. మీ ప్రశ్నకు సమాధానంగా మీకు సమకాలికుడిగానే ఈ భూమి మీద నివసించి మరణించిన ఓ మనిషి గురించి నన్నిప్పుడు చెప్పమని, వాడికి బలం గురించి, బాధ గురించి ఎంతో తెలుసు.
ప్రేమైక జీవిగా జీవితాన్ని పండించుకున్న ఆ మనిషి తాను అనుభవించిన ప్రేమ మాధుర్యాన్ని, లాలిత్యాన్ని, సౌకుమార్యాన్ని సర్వులకు పంచాడు. పంచమ స్వర్గ ప్రజ్ఞాతలానికి ఆ మనిషి అనుభవయోగ్యత తొలతూగింది. కాబట్టి ఆ మనిషి తన మరణానంతరం ఆ పంచమ ప్రజ్ఞాస్వర్గతలాన్నే అందుకున్నాడు. భూమి నుంచి నిష్క్రమించిన ఆ మనిషికి సెలవు లభించినట్లు, ఆట విడుపు కలిగినట్లు ఆ స్వర్గంలో ఉంటుంది. తన ఇష్టం వచ్చినంత కాలం ఆ వ్యక్తి అక్కడే ఉండవచ్చు. ఇచ్ఛాప్రాప్తి తక్షణం సిద్ధించే తలమే పంచమ తలం. ఆ తలంలోనే ఆత్మల భాష సంకల్పమే. దేన్ని ఊహిస్తే, దేన్ని కాంక్షిస్తే అది ఆ క్షణంలోనే సాక్షాత్కరించి దర్శనం ఇస్తుంది. రంగులు రూపులు అన్నీ వస్తు విశేషాలు కోరుకున్న విధంగానే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. భ్రమలను కల్పిస్తూ ఉంటాయి. అక్కడి పారవశ్యంలో అక్కడ వాళ్ళు తాము కోరుకున్నంతకాలం కాలక్షేపం చెయ్యవచ్చు. ఇంతకంటే గొప్పది మరొకటి ఏదైనా ఉందా అని అనిపించే క్షణం వచ్చేంత వరకు అక్కడి పరిస్థితి యథాతథంగా కొనసాగుతూనే ఉంటుంది. ఆ సమయం వచ్చినప్పుడు అంతకన్నా ఉన్నత ప్రజ్ఞాన స్థితుల గురించి ఎరుక ఏర్పడే అవకాశం లభిస్తుంది. పంచమ ప్రజ్ఞాతలానికి మించి వారి దృక్పథానికి అతీతంగా వాళ్ళ అవగాహనలకు ఇంకా అందకుండా వారి ఊహల పరిధిలోకి రాకుండా మరి రెండు చైతన్య తలాలను అందుకోవాలి అంటే సర్వస్వంలోనూ దైవాన్ని దర్శించగలిగే స్థితిని ఆ ఆత్మ చైతన్యాలు సాధించి దైవంలాగే ఉండగలగాలి. ఎంతో వినయంగా ప్రేమను అభివ్యక్తీకరించగలుగుతున్న దైవత్వంతో తమ ఏకత్వాన్ని, అవినాభావతత్వాన్ని, జీవిత సర్వస్వమే అయ్యి ఉన్న దివ్యత్వాన్ని అనుభవించి గ్రహించి ఉండాలి. Thank you masters. మీకు అర్థమైంది చెప్పండి మాస్టర్స్.
ఇప్పటి వరకు చదివింది కదా, ఆ చదివిన దాంట్లోది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాయింట్ కింద చెప్పండి మాస్టర్స్.
మేడం.
మాస్టర్స్, మహా చదివినప్పుడు ఒక బుక్కు పెన్ను దగ్గర పెట్టుకుని గుర్తున్న పాయింట్లన్నీ రాసుకుంటూ ఉండండి మాస్టర్స్. ఒక నోట్స్ కింద తయారవుతుంది కదా. పద్మ గారు మాట్లాడండి. ఒకళ్ళు మాట్లాడితే మిగతా వాళ్ళు మాట్లాడతారు. మీకు తెలుసున్న చిన్న పాయింట్ అయినా సరే గుర్తున్నదే చెప్పండి. చెప్పండి మాస్టర్, మైక్ ఆన్ చేసుకున్నారు కదా.
Good evening madam. Ramtha గారు ఏం చెప్తున్నారంటే, కింద తలాల్లో ఉన్నప్పుడు మన మనిషిలాగా అల్పులంగా కేవలం మనిషి అనుకుంటాము. అది ఐదో తలంలోకి వెళ్ళినప్పుడే మనకి ఆ దాని యొక్క శక్తి ఏంటో అర్థం అవుతుంది, అవగాహనకు వస్తుంది. అప్పుడు మన సంకల్పాలన్నీ నెరవేరుతాయి. మనం ఏదనుకుంటే మనం అనుకున్నట్టుగానే అక్కడ అన్నీ అలా మారిపోతాయి, అలా దర్శిస్తూ ఉంటాము. ఆ స్థితిని చేరాలి అని చెప్పారని నాకు అర్థమైంది madam. Thank you.
Thank you madam. ఇంకా ఎవరైనా మాట్లాడతారా మాస్టర్స్?
వెంటనే మాట్లాడండి మాస్టర్స్, లేట్ చేయొద్దు.